Hello friends, welcome back to my channel. Today Megha Sandesam సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకోబోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అపూర్వ కృష్ణప్రసాద్ గురించి ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో అక్కడికి నక్షత్ర వచ్చి, మమ్మీ ఫోన్ అడిగావు కదా ఇదిగో అని ఇచ్చి, ఏంటి అలా ఉన్నావు, చెర్రీ చేతికి దెబ్బ తగిలింది కదా అందుకని బాధపడుతున్నావా అని అడుగుతూ ఉండగా, వాడు కావాలనే ఫ్యాన్లో చేయి పెట్టాడు అని చెప్తూ ఉండగా, వాట్ అని నక్షత్ర ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉండగా, వాళ్ళ నాన్న ప్రమాణం చేయకుండా ఉండాలని వాడు అలా చేశాడు అని అపూర్వ అంటుంది. మరీ అంత రిస్క్ చేస్తాడా అని నక్షత్ర అడుగుతుండగా, కృష్ణప్రసాద్ ప్రమాణం చేస్తే ముందు ఆ ఇంటికి వెళ్లకుండా ఉండాల్సింది వాడే కదా, వాడికి ఆ ఇల్లు అన్నా ఆ ఇంట్లో మనుషులన్నా చాలా ఇష్టం, అందుకే మన ఇంట్లో కన్నా ఆ ఇంట్లోనే వాడు ఎక్కువగా ఉంటాడు, మన దగ్గర మాత్రం వాళ్ళంటే పడినట్టు ఉంటాడు అని అపూర్వ అంటూ ఉండగా, కరెక్టే మమ్మీ, వెళ్ళి ఆ గగన్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు కదా అని నక్షత్ర అంటుంది. ఆ ప్రేమ వల్లే కదా నా ప్లాన్ అంతా పాడు చేశాడు, వాళ్ళ నాన్నని ప్రమాణం చేయకుండా ఆపాడు అని అపూర్వ అంటూ ఉంటుంది. నీ ఆలోచనల్ని అంచనా వేసే ధైర్యం అతనికి వచ్చిందంటావా మమ్మీ అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. మన ఇంట్లో నాకు మెల్లమెల్లగా శత్రువులు ఎక్కువ అవుతున్నారు అని అపూర్వ అంటుంది. మరి ఎలా మమ్మీ అని అడుగుతుండగా, నాకు ఎదురు తిరిగితే వాళ్ళ నాన్ననే క్షమించను, అలాంటిది వాడిని వదిలేస్తానా, ఎక్కడో చోట ఏదో తప్పు చేసి వాడు నాకు దొరుకుతాడు, అప్పుడు చెప్తాను వాడి సంగతి అని చెప్తూ, ఇక నువ్వు వెళ్ళు బేబీ అని చెప్పగానే నక్షత్ర నవ్వుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే ఈ నాగుగాడేంటి ఇంకా ఫోన్ చేయలేదు, అసలు ఆ భూమిని చంపేశాడా లేదా అని వెంటనే నాగు ఫోన్ కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక నాగు ఫోను రింగ్ అవుతున్నా కూడా భూమి చూసినా కూడా లిఫ్ట్ చేయకుండా అలాగే మౌనంగా కూర్చొని చాలా బాధపడుతూ ఉండగా, ఇక దాంతో అపూర్వ అసలు ఏమైంది వీడికి, ఫోను లిఫ్ట్ చేయట్లేదు, తాగి ఎటైనా తిరుగుతున్నాడా ఏంటి అని వెంటనే నాగుకి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈసారి భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎత్తింది భూమి అని తెలియక, ఏరా ఎక్కడ చచ్చావు, ఇంతవరకు ఫోన్ లిఫ్ట్ చేయవేంటి, దాన్ని చంపేస్తావా లేదా అని అపూర్వ అడుగుతూ ఉండగా, ఇక దాంతో భూమి ఆ మాటలు విని షాక్ అయిపోతూ, ఓహో నా చావు కోసం ఎదురు చూస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. ఇక అపూర్వ షాక్ అవుతూ ఎవరు అని అడగగానే భూమి ఆత్మని అని అంటూ ఉండగా, ఏ వాడు ఫోను నీ దగ్గర ఎందుకుంది అని కంగారు పడుతూ అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఫోను నా దగ్గర ఉండటం సమస్య కాదు, అసలు నీకేం కావాలి, ఎందుకు నన్ను కిడ్నాప్ చేయించావు, నా చావు కోరుకునే తప్పు నేనేం చేశాను చెప్పు అపూర్వ, ఏంటి నీ సమస్య, ఎందుకు నా వెంట పడుతున్నావు, నీకు నాకు ఏం శత్రుత్వం ఉందని నన్ను చంపాలి అనుకుంటున్నావు ఏంటి, సమాధానం చెప్పవా, సర్లే ఫోన్లో వద్దులే నేరుగా వస్తున్నాను, అప్పుడు ఎదురుగా మాట్లాడుకుందాం అని భూమి అంటూ ఉండగా, ఇక ఆ మాట విన్న అపూర్వ షాక్ అయిపోతూ ఎక్కడికి వస్తావు అని అడుగుతుండగా, ఇంకెక్కడికి నీ ఇంటికే వస్తాను, నీ సమస్య ఏంటి అనేది నీ వాళ్ళ ముందే తేల్చుకుంటాను, నీతో నిజం కక్కిస్తాను, రెడీగా ఉండు అని చెప్పేసి ఇక ఫోన్ పెట్టేసి చాలా ఆవేశంగా భూమి అక్కడి నుంచి బయలుదేరి అపూర్వ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ చాలా టెన్షన్ పడుతూ, అది ఇంటికి వస్తుందా, ఛ అది ఇంటికి వచ్చిన ప్రమాదమే, అది ఇంటికి వచ్చిందంటే దాన్ని కిడ్నాప్ చేస్తున్న విషయం నా బావకి తెలిసిపోతుంది. అప్పుడు నా అసలు రూపం తెలిసిపోతుంది. దాన్ని చంపాలి అని తెలిసిందంటే ఇంతకాలం నేను చూపించిన ప్రేమంతా నటనని తెలిసిపోతుంది. ఛీ, ఒకటి బయటకు వచ్చిందంటే ఆ శోభచంద్రని చంపిన విషయం కూడా బయటకు వచ్చేస్తుంది. నిజం తెలిసిన మరుక్షణం బావ చేతిలో నా చావు తథ్యం. ఆపాలి, ఆపాలి, ఆ భూమిని ఇంటికి రాకుండా ఆపాలి అని వెంటనే కంగారు పడుతూ నక్షత్రాన్ని పిలుస్తూ ఉంటుంది. నక్షత్ర బయటకు వచ్చి ఏంటి మమ్మీ అని అడుగుతూ ఉండగా, నక్షత్ర ఆ భూమి ఇంటికి వస్తుంది, దాన్ని ఎలాగైనా నువ్వే ఆపాలి అని అపూర్వ చెప్తూ ఉండగా, ఆ భూమిని ఆపాలి, దాని గురించి ఎందుకు మమ్మీ అంత టెన్షన్ పడుతున్నావు? అది ఇంట్లో కాదు కదా, మన ఇంటి గేటు దాటి లోపలికి కూడా అడుగు పెట్టదు. అడుగు పెట్టింది అనుకో కాళ్ళు విరగొడతాను, నువ్వేమి వర్రీ అవ్వకు అని చెప్పేసి నక్షత్ర అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే అపూర్వ లోపలికి వచ్చి చంద్ర రూమ్ దగ్గర అటు ఇటు తచ్చుట్లాడుతూ అది వస్తే బావ ఖచ్చితంగా మాట్లాడతాడు, అప్పుడు అది విషయం మొత్తం చెప్పేస్తుంది. అది వచ్చింది పోయింది కూడా బావకి తెలియకూడదు, బావకు గానీ తెలిసిందంటే దాంతో మాట్లాడకుండా ఉండడు, దాన్ని ఏదో రకంగా ఆపాలి అని అనుకుంటూ ఇక వెంటనే అపూర్వ చంద్ర రూమ్ లో చదువుకుంటూ ఉండగా డోర్ వేసేసి చాలా టెన్షన్ పడుతూ బయటకు వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఇందు కాలేజీలోకి వెళ్ళగానే ఏ పెళ్లి కూతురు వస్తుంది అని తన ఫ్రెండ్స్ అంటూ ఉండగా, ఇంకా అవలేదు, ఈ నెలాఖరులోనే పెళ్లి అని చెప్తూ అందరికి కూడా ఇందు పెళ్లి కార్డ్స్ ఇస్తూ ఉంటుంది. అక్కడే పూర్ణి తన ఫ్రెండ్ తో కూర్చొని చూస్తూ ఉంటుంది. ఇక ఇందు అందరి ఫ్రెండ్స్ కి కార్డులు ఇచ్చి పూర్ణి దగ్గర కూడా వచ్చి తనకు ఇస్తున్నట్టు ఇచ్చి, కానీ తనకు ఇవ్వకుండా తన పక్కన ఉన్న ఫ్రెండ్ కి ఇచ్చి, ఏ కార్డులు చూస్తూ ఉన్నారేంటి, కార్డులో ఏముందో తీసి చదవండి అని ఇందు చెప్పడంతో, ఏంటే కార్డులో అంత స్పెషల్ ఏముంది అని అడుగుతూ ఉండగా, ముందు చదవండి అని చెప్పడంతో ఇక వెంటనే అందరూ కార్డ్స్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ ప్రథమ కుమార్తె చీలాసౌ అని చదవబోతూ ఉండగా, చాలు చాలు అంతవరకే కావాల్సింది, నా పెళ్లి పత్రికలో మా అమ్మ నాన్న పేర్లు రాశారు, మరి నీ పెళ్లి పత్రికలో అని తన స్నేహితురాల్ని అడగటంతో మా అమ్మ నాన్న పేర్లుంటాయి అని చెప్తూ ఉంటుంది. ఆ కదా అని అంటూ అక్కడ ఉన్న మిగతా ఫ్రెండ్స్ అందరిని కూడా అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా వాళ్ళ అమ్మ నాన్నల పేర్లుంటాయి అని చెప్తూ ఉంటారు. ఇక అందరినీ అడిగిన తర్వాత మరి నీ పెళ్లి పత్రికలో అని పూర్ణిని కూడా అడుగుతూ ఉండగా, మా అమ్మ నాన్నల పేర్లే వేస్తా అని పూర్ణి సమాధానం చెప్తూ ఉంటుంది. అమ్మ సరే, మరి నాన్న ఎవరని రాస్తారు, ఉన్నాడా అని ఇందు అడుగుతూ ఉండగా, లేడు అని పూర్ణి చెప్తుంది. ఓ చనిపోయారా అని ఇందు అనటంతో ఇందు అని పూర్ణి అరుస్తూ ఉండగా, మరి ఉన్నారా, అయితే పేరు చెప్పు, ఉండి పేర్లు చెప్పలేదు అంటే లేనట్టే కదా అర్థం. అయ్యో పాపం, నీ పెళ్లి పత్రికలో తండ్రి పేరు ఉండదా, అసలు పెళ్ళే ఉండదు కదా. ఆ మధ్యన ఒక వీడియో వచ్చింది కదా, ఎవరో మీ ఇంటికి వచ్చిపోతున్నారని, వచ్చిపోతూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న పిల్లలకి పెళ్లిళ్ళు ఎలా అవుతాయి, వాళ్ళ జీవితంలో పెళ్లి అనే పదమే ఉండదు కదా, పెళ్లి కాకపోతే ఏంలే మీ అమ్మలాగే నువ్వు ఎవరో ఒకరిని అని అంటూ ఫ్రెండ్స్ అందరి ముందు పూర్ణిని ఇందు చాలా ఇన్సల్ట్ గా మాట్లాడి అవమానిస్తూ ఉంటుంది. దాంతో తన ఫ్రెండ్స్ అందరు కూడా పక్కపక్క నవ్వుతూ ఉంటారు. ఇక అది చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ పూర్ణి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి తన బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఇందు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి తన పుట్టింట్లో తనకు శోభాచంద్ర తల్లి అని తెలిసిన తర్వాత మొదటిసారిగా అడుగు పెట్టబోతూ వాళ్ళ ఇంటి గేటుని స్పర్శిస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక భూమి అలా అడుగు పెట్టగానే గదిలో చదువుకుంటున్న చంద్ర మనసులో ఏదో తెలియని ఆనందం, సంతోషం ఏర్పడుతూ ఉంటుంది. ఇక భూమి ఆ ఇంటిని చూస్తూ, అమ్మా ఎవరు నా వాళ్ళు అని తెలియనప్పుడు నా వాళ్ళ కోసం ఎంతో ఆరాటపడ్డాను. ఇది నా ఇల్లు, నా దగ్గర ఉంది, నా వాళ్ళే అని తెలిసాక నేను ఈ ఇంటి బిడ్డనే అని ఎలా చెప్పాలో తెలియట్లేదు. నన్ను నాన్నకి అందరికీ నువ్వే దగ్గర చేయాలమ్మా అని అనుకుంటూ ఇక భూమి చాలా సంతోషపడుతూ ఆ ఇంటిని చూస్తూ పులకరిస్తూ మరి ఆ ఇంట్లో కడుగు పెట్టి లోపలికి వెళ్తూ ఉండగా ఎదురుగా నక్షత్ర కర్ర పట్టుకొని చాలా కోపంతో రగిలిపోతూ భూమి వైపు చూస్తూ ఉంటుంది. నక్షత్రం చూసి భూమి చెల్లి అని పిలుస్తూ ఉండగా, ఆ చెల్ల చిన్నదాని కదా అని చెల్లి అని కవర్ చేద్దామని చూస్తున్నావా? నీ ఆటలు నా దగ్గర కాదు, పో బయటికి అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. అంతలో బిందు పరిగెత్తుకుంటూ వచ్చి మేడ మీద నుంచి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక భూమి నేనెవరో తెలుసా, తెలిస్తే ఇలా అనవు అని అంటూ ఉండగా అంతలో అపూర్వ వచ్చి లోపల నుంచి తొంగి చూస్తూ ఉంటుంది. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నువ్వెవరైతే నాకేంటి, నేను అపూర్వ కూతుర్ని, ఇక్కడ నీకేం పని, ఎందుకొచ్చావు అని నక్షత్ర అడుగుతుండగా నాన్నతో మాట్లాడాలని వచ్చాను అని భూమి చెప్పడంతో ఇక మాట విన్న నక్షత్ర అపూర్వ ఇద్దరు ఆశ్చర్యపోతూ, నాన్న నానేంటి అని నక్షత్ర అడుగుతుంటుంది. అదే మీ నాన్నతో మాట్లాడదామని వచ్చాను, అంకుల్ లేరా అని భూమి అడుగుతుండగా ఉన్నారు, కానీ నీతో మాట్లాడరు అని నక్షత్ర అంటుంది. ముందు నన్ను లోపలికి పోనివ్వు, నాతో మాట్లాడతారో లేదో నువ్వే చూద్దుగానే అని భూమి అంటుంది. ఏ ఏంటి నేను చూసేది, మర్యాదగా బయటకు వెళ్ళిపో, లేదంటే నీ తల పగిలిపోతుంది అని నక్షత్ర వార్నింగ్ ఇస్తూ ఉండగా బిందు ఆ మాట విని షాక్ అయిపోతూ కిందికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. నాకు వెళ్ళాలని లేదు, వెళ్ళాలని నేను రాలేదు అని భూమి అంటుంది. వెళ్ళకపోతే మా ఇంట్లో నిన్ను ఎలా ఉండనిస్తామనుకుంటున్నావు, అమ్మా నాన్న ఎవరో తెలియని అనాథవి అని నక్షత్ర అనటంతో ఇక ఆ మాట విన్న భూమి చాలా కోపంగా నక్షత్ర అని అరుస్తూ తన కోపాన్ని తమాయించుకొని నేను ఎవరో ఏంటో అనేది లోపలికి వస్తే తెలుస్తుంది అని భూమి అంటుంది. ఏంటే తెలిసేది, చచ్చిపోతావు అని నక్షత్ర వార్నింగ్ ఇస్తూ ఉండగా నీ బెదిరింపులు నన్ను ఆపలేవు అని భూమి అంటుంది. అడుగు పెట్టు చూస్తావు అని నక్షత్ర అంటుంది. వచ్చిన పని పూర్తవకుండా వెళ్ళను అని చెప్పేసి భూమి అడుగు పెట్టబోతూ ఉండగా నక్షత్ర కర్ర తీసుకుని భూమిని కొట్టబోతూ ఉంటుంది. నక్షత్ర దగ్గర నుంచి బలవంతంగా కర్ర లాగేసుకుని విరక్కొట్టేసి పక్కన పడేసి, నువ్వు కొట్టాలంటే కర్రలు కావాలేమో, నాకు ఈ చేయి చాలు, అయినా నేను ఇలా గొడవ పడి ఇంట్లోకి రావాలి అని అనుకోవట్లేదు, ఎలా రావాలో నాకు తెలుసు అని చెప్పేసి ఇక భూమి అక్కడి నుంచి బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక అదంతా చూసి అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది.